అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు సకల రోగాలకి 360 రోగాలకి పనికొచ్చే మంచి డిష్ చేస్తున్నానండి. లేతగా ఫ్రెష్గా ఉందండి. అప్పుడే చెట్టు మించి ఇలాగా తెంపుకొచ్చిన ములగాకండి. చూసారు కదా, దానికి కరివేపాకు కూడా ఫ్రెష్గా చెట్టు మించి తెంపుకొచ్చానండి. ములగాకు అనేది చాలా బాగుంది. దానికి ఒక కప్పు శనగపప్పు, అరకప్పు మినప్పప్పు, అరకప్పు ధనియాలు, 2 స్పూన్లు మినప్పప్పు, అరకప్పు ధనియాలు, ఓ గుప్పుడు ఫ్రెష్ కరివేపాకు. చూసారు కదా, మునగాకు చూస్తే ఎంత ముద్దేసుకొస్తుందో. ఒక పెద్ద ఎల్లుల్లిపాయ, ఉప్పు, ఎండుమిరగాయలు. ఈ కప్పు శనగపప్పు పోసి ఫ్రెష్గా మనం దీన్ని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. దానికి ఒక అరకప్పు అంటే 2 స్పూన్లు మినపగుళ్ళు వేసానండి నేను. మినపగుళ్ళు వేసి రెండు లో ఫ్లేమ్లో చక్కగా దోరగా వేపుకోవాలండి. చక్కగా నేనైతే ఒక నెలకు ఒకసారి చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఫస్ట్ ముద్దలో అయితే వేసుకుంటాను. తర్వాత ధనియాలు కూడా వేసి, జీలకర్ర కూడా వేసి చక్కగా మనం వేపుకోవాలండి. అన్నీ కలిపి దోరగా ఫ్రెష్గా ఒక చుక్క ఆయిల్ కూడా వేయకుండా వేపుకోవాలండి. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది. ఇలా కలర్ వచ్చిన తర్వాత అన్నీ తీసేసుకోవాలండి. తీసేసుకుని చక్కగా అందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసి మనకి తేమ అనేది లేకుండా వేపుకోవాలండి. ఇలా అయితే మనం బయట పెట్టినా కూడా నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి, ఎటువంటి స్మెల్ లేకుండానే. ఆ ఉప్పు వేడి పెనమే కదండి, టకామని ఆరిపోయింది. తర్వాత దీంట్లో ఫ్రెష్గా ఉన్న మునగాకు మనం నీట్గా కడిగి ఆరబెట్టి శుభ్రం చేసుకున్నాం కదండి. ఇది కరివేపాకు కూడా వేసేసుకుని చక్కగా దీన్ని అయితే కరకరలాడే వరకు వేపుకోవాలి. అలా వేపుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఉట్టిగా వేపినప్పుడు పచ్చివాసన పోతే. ఇందులో ఒక చిన్న చిట్కా ఉంది, చెప్తాను మీకు తర్వాత. అలా వీడియో కంటిన్యూ చేస్తూ ఉండండి, ఆ చిట్కా ఏంటనేది చెప్తాను. చక్కగా ఈ కరివేపాకు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చక్కగా నీట్గా, మీరైతే చేయి పెట్టకండి, నేనైతే చెయ్యి పెట్టానంటే కొంచెం బ్యాలెన్స్డ్గా నేను ఏదో అలా చేయగలను కాబట్టి. చక్కగా దీన్ని అయితే బాగా హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మాడిపోతుంది, వేగదు. నేను చక్కగా మంటలో మీడియం పెట్టుకుంటూ దీన్ని అయితే చక్కగా దోరగా వేపుకుంటున్నానండి.
అలా నెమ్మదిగా దగ్గరుండి చక్కగా నీట్గా చేసుకుంటేనే ఇవనేది ఎటు పాడవకుండా నీట్గా ఉంటాయి అన్నమాట అండి. చాలా బాగుంటుందండి. అనేక రోగాలకు కూడా ములగాకు అనేది చాలా శక్తిని ఇస్తుందండి. మంచిది. నేను చెప్పడం కాదు, ఇది ఆయుర్వేదంలో నిపుణులు చెప్తున్నారండి. నేనేమి డాక్టర్ కాదు కానీ పెద్దవాళ్ళు చెప్పే మాట నేను చెప్తున్నాను మీకు. చాలా బాగుంటుంది. తర్వాత ఆకు వేపి పక్కకు తీసానండి. తర్వాత ఎండుమిరగాయలు తీసుకున్నాను కదా, అవి అయితే మజ్జిగ చింపి, కొంచెం మజ్జిగ చింపితే ఏముందంటే కొంచెం నలిగేటప్పుడు బాగుంటాయి, వేగేటప్పుడు కూడా బాగుంటాయి. ఎండుమిరగాయలు అయితే తొందరగానే వేగిపోతాయండి. కొంచెం ఇంట్లో గొట్టురు రాకుండా ఉంటుందని నేను కొంచెం ఒక చుక్క ఆయిల్ వేసి వేపుతున్నాను అనమాట. ఇవైతే వేగిపోయినాయండి. ఇలా వేగినప్పుడు మనం ఇందాక వేపి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, మీకు చిన్న చిట్కా చెప్తానని అన్నాను. ఈ మునగాకు కూడా మళ్ళీ ఇలా ఆయిల్లో వేసి ఒక 2 నిమిషాలు వేపాలండి. వేగిపోయిందే మళ్ళీ ఆయిల్లో ఎండుమిరగాయలతో పాటు వేసి ఒక్క నిమిషం వేపితే అండి అది అసలు పచ్చి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఈ టిప్ మాత్రం అస్సలు మర్చిపోకండి. స్టవ్ కట్టేసి వెల్లుల్లిపాయలు కూడా వేసానండి అందులోను. కొంచెం చెమ్మంటే ఏదైనా పోద్దని. ముందాడుకున్న పప్పులు ఉన్నాయి కదండి, దాంట్లో ఇందులో ఏమన్నా ఎండుమిరగాయలు తీసేసి అందులో వేసి పొడి కొట్టుకుని వచ్చానండి. తర్వాత ఈ ఆకు కూడా ఇందులో వేసి మెత్తగా మనం కొంచెం బరకగా అటు ఇటుగా పొడి చేసుకుని తీసుకొద్దాం. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉంటాయి. ఈజీ టిప్, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీస్ ఉంటాయి. అమ్మమ్మల నానమ్మల కాలం నాటి రెసిపీస్ చూసారు కదా, కొంచెం బరకగా ఆడుకొచ్చాను. ఎంత ఫ్రెష్గా ఇల్లంతా ఎంత గుమాళించేస్తుందో, చాలా మంచి స్మెల్ వస్తుందండి. కాస్త ఎంత ఒక పొడి ఒక ముద్దలో వేసుకుని కొంచెం గానుగ నూనె వేసుకుని తింటే ఉంటుందండి, మనిషి ఉక్కులా ఉంటారండి, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends.